భోగాపురం ఎయిర్పోర్టు విషయంలో పూర్తి ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కుతుందని ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు సోమవారం ఎంవీపీ కాలనీలో తన నివాసంలో మీడియాతో మాట్లాడారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సర కాలంలో తాను మంత్రిగా ఉన్నప్పుడు భూసేకరణ జరిగిందన్నారు దీని ప్రారంభ కార్యక్రమం కూడా జరుగుతుందని చెప్పాలని అయితే ఇటువంటి ఒక క్రిస్టేజియస్ ప్రాజెక్టు ఏదైతే మన అందరి కళ మన ఉత్తరాంధ్ర కానీ రాష్ట్రానికే ఒక తలమార్గంగా తయారవుతున్న గోగాపాల ఏర్పాటు గురించి మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ ప్రత్యేకించి వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ దాని మీద చేస్తున్న హడావిటి అలాగే మంత్రి గురించి మాట్లాడుతున్న మాటలు ఇవన్నీ కూడా చూసిన తర్వాత మీకు కూడా స్పష్టత చేసిన తట్టి మీరు అందరూ కూడా మాట్లాడారు ప్రధానంగా ఈ గోగాపురం ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో దీంట్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఆ సంవత్సరంలో ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు నేను మంత్రిగా ఉన్నాను ప్రత్యేకించి విజయనగరం జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా కూడా ఉన్నాను ప్రధానంగా ఈ భోగాపురం ప్రతిపాదన వచ్చే దగ్గర నుంచి కూడా ఆ భూ సేకరణ ఏదైతే ఉందో అది ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కనుక స్వయంగా నేనే దాన్ని పర్యవేక్షించడానికి పెద్దలు సీనియర్ శాఖ నారాయణ బాబు గారు అక్కడ ఛాన్సర్లుగా ఉన్నారు అలాగే ఇప్పుడు ఏదైతే మార్పేటు చైర్మన్ మన బంగారు రాజు గోగాపురం ఉన్నారు మరి సుజయ్ రంగారావు గారు నాతో పాటు జిల్లా మంత్రిగా ఉన్నారు అసలు ప్రశాంత్ గారు అప్పటికే కేంద్ర హిమాలయ శాఖ మంత్రిగా చేసి ఆ తర్వాత రాజీనామా చేసి ఆయన సీనియర్ నాయకులుగా ఎంపీ కనుకున్నారు వీళ్ళందరి సహకారంతో ఆ మనం భూసేకరణ అనేది ఆ రోజు ఆ ఆలయంలో ఆ బ్రహ్మపురాయంలో దాన్ని స్టార్ట్ చేయడం